అపవాది అంటే లూసిఫర్ ఉంటా ఉన్నాడు ఒకప్పుడు. అమ్మా బాగా వింటా ఉన్నారా? ఒకప్పుడు అపవాది స్థానం ఎక్కడ ఉందంటే, అపవాది చోటు ఎక్కడ ఉందంటే పరలోకములో ఉన్న దేవుని సింహాసనం ఎదుట లూసిఫర్గా ఉన్న అపవాది లేదా అపవాదిగా ఉన్న లూసిఫరు ఆ ఆ పరలోకములో ఉండి ఏం చేస్తూ ఉన్నాడంటే దేవుని సముఖము నుండి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్న ఒక దేవదూత. అమ్మా వింటా ఉన్నారా? నాకు ఆరాధన మనం ఏం చెప్పుకున్నామంటే యేసు ప్రభు శిష్యులు పన్నెండు మంది. ఈ పన్నెండు మంది శిష్యుల్లో ముగ్గురు సమీపంగా ఉంటారు అని కొన్ని విషయాలు మనం విన్నాం. అయితే వినండి, పరలోకములో కూడా పరలోకములో కూడా ఆ దేవాది దేవుని దగ్గర ముగ్గురు దూతలు సమీపముగా దేవునికి ఉంటారు. ఒక దూత పేరు లూసిఫర్, ఒక దూత పేరు లూసిఫర్, మరొక దూత పేరు గాబ్రియేలు, మరొక దూత పేరు మిఖాయేలు. బైబిల్ గ్రంథంలో ఈ మాటలు మనం గమనించగలం. అయితే ప్రియులారా, ఈ లూసిఫర్ ఏం చేశాడంటే ఒకానొక రోజున దేవుని సముఖమందు ఉండి దేవుని ఆరాధిస్తున్న లూసిఫర్ ఏం చేశాడంటే గర్వించాడు. ఒక రోజు ఒకరోజు గర్వించాడు. ఈ గర్వము, ఈ గర్వించడము అక్కడ మొదలయ్యింది. ఎక్కడ? పరలోకములో మొదలయ్యింది, అపవాది హృదయములో మొదలయ్యింది. రండి వచనాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము ఆ పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం చదువుతారా? యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయం చూడండి. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో నేను చదువుతా ఉన్నాను చూడండి. తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేలమట్టు వరకు ఎట్లు నరకబడితివి. నేను ఆకాశముకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును. ఉత్తర దిక్కున్న సభా పర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీద ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానంగా చేసుకుందును అని నీవు మనసులో అమ్మా అనుకుంటేవి. ఈ వచనాలు ఎవరి గురించి రాయబడి అంటే అపవాది గురించి, లూసిఫర్ గురించి రాయబడ్డాయి. దేవుని సముఖంలో ఉన్న అపవాది ఆ లూసిఫరు ఏమనుకున్నాడంటే, ఆ చెప్పండి, మహోన్నతునితో నన్ను నేను సమానుగా చేసుకుంటానని గర్వించాడు. ఆ గర్వము అక్కడ ప్రారంభించబడింది. ఎప్పుడైతే మనసులో అనుకున్నాడో దేవుడు అపవాదిని అక్కడ నుండి నేల మట్టి వరకు నరికి వేసాడంటే నేల మట్టి వరకు ఆయన పడేశాడు, అపవాదిని కిందకు పడేశాడు. ఈ అపవాది కిందకు వచ్చి ఆయన పిల్లలమైన మనకు, ఆయన పిల్లలైన వారికి గర్వాన్ని నేర్పిస్తా ఉన్నాడు. అమ్మా, మన హృదయంలో ఏమనకూడదు? గర్వం అనకూడదు. డబ్బు ఉంటే ఒకలాగా, డబ్బు లేకపోతే ఒకలాగా, ఉంటే ఒకలాగా, లేకపోతే ఒకలాగా.
ఒక మంచి ఇల్లు ఉంటే గర్వం, ఒక మంచి భర్త ఉంటే గర్వం, మంచి భార్య ఉంటే గర్వం, ధనం ఉంటే గర్వం, మంచి ఉద్యోగం ఉంటే గర్వం. కొంతమంది పిల్లల్ని మనం చూస్తూ ఉన్నాం, నాకు కొంతమంది తెలుస్తూ ఉన్నారు, వాళ్ళు చిన్నప్పుడు బాగానే ఉన్నారు, ఉద్యోగం వచ్చిన తర్వాత కనీసం అన్నయ్య అనడానికి కూడా వారు నోరు రావట్లేదు. ఎంత విచారకరం అండి. ఉద్యోగం అలాగే చూపిస్తా ఉంది. ఉద్యోగాన్ని బట్టి గర్వించేవారు ఉన్నారు. ఏది వచ్చినా ఏది ఉన్నా లేకపోయినా జీవితాంతం ఒకేలాగా మనము ఉండాలి. చదువును బట్టి గర్వించేవారు. అమ్మా లేదా నేను బాగా చదవగలను అనే గర్వం, నేను బాగా చదవగలను, నేను బాగా ఎగ్జామ్ రాయగలను, నేను ఉద్యోగం చేయగలను. కొంతమంది బాగా తెలివిగా మాట్లాడతారు, నా అంత తెలివైన లేరు, నేనే పెద్ద తెలివైన అనుకుంటా ఉంటారు. వినండి ప్రియులారా, అందుకే అంటామన్నాడు, నా ప్రియ సహోదరులారా మోసపోవద్దు. ఎందుకు మోసపోవద్దు అంటా ఉన్నాడంటే మనల్ని మనమే మోసం చేసుకుంటా ఉన్నాం. ఏంటి నీకు? కొంతమంది అందాన్ని బట్టి ఏంటి నీకు, నీకేం తక్కువ, నీకేమైనా తక్కువ, నీకేం తక్కువ, నీకేం తక్కువ అంటే హృదయము నిన్ను నీవుగా, హృదయంలో నిన్ను నీవుగా మోసం చేసుకుంటా ఉన్నావు. ఏంటి నీకున్న అందం, ఎంత అందంగా ఉన్నావో తెలుసా? అపవాది అవ్వ దగ్గరకు వచ్చి అన్నాడంట, ఆ అమ్మ అన్నాడంట, నీవు ఆ పండు తిను తినుమున ఎంత రమ్యముగా ఉంటావు అన్నాడంట, రమ్యముగా ఉంటావు అన్నాడంట. ఇక అంతే అయిపోయింది, అక్కడితో చరిత్ర అంతా తారుమారు అయిపోయింది. విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉండగా మనం దేవుని విషయంలో మోసపోకూడదు. చాలా మంది చిన్న చిన్న